ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సీక్వెన్స్లో భాగంగా ఈరోజు నాలుగవ సభ, మొదటి సభ భీమిలి, రెండో సభ దెందులూరు, మూడో సభ రాప్తాడు, నాలుగో సభ మేదరమెట్ల అద్దంకి దగ్గర. ఒకదానికి మించి మరొకటి, మరొకదానికి మించి మరొకటి, మరొకదానికి మించి సూపర్ సక్సెస్. విపరీతమైన జనం. సిద్ధం సభలకు జనం రాలేదు లేకుంటే అది ఇది అని చెప్పుకునే వాళ్ళు వచ్చి లైవ్లో చూసేదుండ్రి. జనం విపరీతమైన జనం, క్రేజు ఒక రేంజ్లో. ఆ జనాన్ని చూసి, ఆ కేరింతలు చూసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన ప్రసంగాన్ని చాలా సుదీర్ఘంగానే ప్రసంగించుకుంటూ చాలా క్లియర్ కట్గా మళ్ళీ తన పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పి తన పాలనను రెఫరెండంగా బేస్ చేసి ప్రజలను పిలిపిస్తే అటు విపక్షాలు వాళ్ళ పొత్తులు వాళ్ళు ఏ విధంగా దొంగ ముసుగులు వేసుకొని వస్తున్నారు, ఏ విధంగా మోసం చేయడానికి వస్తున్నారు, రెండింటిని వివరించే ప్రయత్నం చాలా బ్రహ్మాండంగా చేశారు సీఎం గారు. మీరు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళండి, మీ ఇంటికి చెప్పండి, పక్కనింటికి చెప్పండి, మీ ఊరికి చెప్పండి, పక్కన ఊరికి చెప్పండి, ప్రతి ఒక్కరూ చెప్పండి. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మనకు అమ్మఒడి రావాలంటే, రైతు భరోసా రావాలంటే, పెన్షన్ ఇంటికి రావాలి అంటే, ఎటువంటి లంచాలు లేకుండా ప్రభుత్వ పథకాలు అందాలి అంటే, మీ పిల్లలు చదువుకునే బడులు మారాలి అంటే, మారింది కొనసాగాలి అంటే, ఆసుపత్రులు మారాలి అంటే, మారింది కొనసాగాలి అంటే, అవ్వాతాతల మొహాల్లో ఆనందం కావాలి అంటే, పేదవాడి బ్రతుకులో సంతోషం కావాలి అంటే, నా అక్క చెల్లెమ్మల సాధికారత సాధించాలి అంటే, పేదవాడు రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని, కంపెనీలను శాసించే విధంగా లీడర్షిప్ స్థానంలోకి ఎదగాలి అంటే, మీ పిల్లలు కార్పొరేట్ స్కూల్కి పోటీ పడే విధంగా ఇంగ్లీష్ మాట్లాడాలి అంటే, టెక్నికల్ స్కిల్స్ నేర్చుకోవాలి అంటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే జగనే కొనసాగాలని చెప్పండి. దొంగలు గుంపుగా రావడానికి సిద్ధపడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో వచ్చారు, మేనిఫెస్టో వచ్చారని చెప్పి మేనిఫెస్టో పట్టుకొని చదువుతూ ఉన్నారు పద్నాలుగులోది. చూడండి, నరేంద్ర మోదీ గారి బొమ్మ చూడండి, Chandrababu గారి బొమ్మ చూడండి, దత్తపుత్రుడి బొమ్మ చూడండి. ఈ బొమ్మలు వేసుకొని వీళ్ళు అందంగా గ్రాఫిక్స్ చేసి ఏమేమి ప్రజలకు మాటిచ్చి మోసం చేశారో చూడండి. ఆ మోసకారులు మళ్ళీ వస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో ఆ మోసకారుల మేనిఫెస్టో చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో మనం జనానికి ఇచ్చినటువంటి మేనిఫెస్టో చూడండి. ఈ మోసకారుల మేనిఫెస్టో ఇసిరి ఆ నదిలో ఇసిరేస్తే మన మేనిఫెస్టో ప్రతి ఇంటి గుమ్మం దగ్గరికి చేరుస్తున్నాం. మాట ఇచ్చాము కాబట్టి, ఇచ్చిన మాట మీద నిలబడాలి కాబట్టి, నిలబడే విశ్వసనీయత మనకుంది కాబట్టి, ఆ క్రెడిబిలిటీ కాపాడుకోవాలి కాబట్టి, ఎన్ని కష్టాలు వచ్చినా, కరోనా లాంటి మహమ్మారి హిట్ చేసినా ఇచ్చిన మాట నుంచి వెనక్కి పోలేదు, మీకు చేసిన ప్రామిస్ నుంచి పక్కకు పోలేదు. మీ బిడ్డ అటువంటి దొంగలతో పోటీ పడాల్సి వస్తుంది, మన కర్మ. మీ బ్రతుకులు బాగుండాలి అంటే జగన్ కొనసాగాలని చెప్పండి.
మీకు నిస్వార్థంగా సేవ చేసి మీ బ్రతుకులు మార్చే ఆశయంతో ఉన్న, పేదల బ్రతుకులు మార్చాలని కలలుగంటూ ఉన్న, మన కలలు కొనసాగాలి అంటే, మీ భవిష్యత్తు భద్రంగా ఉండాలి అంటే జగనే ముఖ్యమంత్రి పీఠం మీద ఉండాలని చెప్పండి. జగన్ అనే నేను జగన్ అనే నేను మరోసారి నిస్వార్థంగా మీ సేవకుడిగా సేవ చేసే అవకాశం ఇవ్వండి. మంచి జరిగితేనే ఓటేయండి. ఆ చె పాండవులు ఆ చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు మీద ఆయుధాలు ఆ చెట్టు మీద ఆయుధాలు దాచినట్లు మీ ఓటు కూడా ఐదేళ్ల కిందట దాచారు. బయటకు తిండి మీ భవిష్యత్తుకు అడ్డుకునే పెత్తందారి మనస్తత్వాలు దొంగ ముసుగులేసుకొని రంగురంగుల మేనిఫెస్టోతో మిమ్మల్ని మోసం చేయడం కోసం టీవీలు, పత్రికలు, సోషల్ మీడియా రకరకాల ముసుగులేసుకొని మీ ముందుకు వస్తున్నారు. ఓటు అనే ఆయుధంతో జమ్మి చెట్టు జమ్మి చెట్టుకి ఎక్కించింటారు కదా ఆయుధాలు, అట్లా ఓటు అనే ఆయుధాన్ని కూడా దించండి. మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి ఆ దుష్టులను తిప్పికొట్టండి. ఎప్పుడు కూడా ఈ మంచి చేశాము అని చెప్పుకునే ఆ పరిస్థితి లేనటువంటి దొంగలందరూ కూడా మళ్ళీ వస్తున్నారు. వీళ్ళంటా ప్రజలకు మేలు చేస్తారట, వీళ్ళంటా ప్రజా సంక్షేమం కోసమట. మీ బిడ్డ ఒక్కడిగా వీళ్ళందరినీ తిప్పికొడుతూ ఉంటే, జనాలలో మంచి పేరు సంపాదించి సుపరిపాలన అందిస్తూ ఉంటే ఆ సైకిల్కి తుప్పు పట్టి పెడలు కనుక ఇరిగిపోయి చివరికి చెదులు పట్టే పరిస్థితుల్లో ఎక్కే గడప దిగే గడప లేకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి గేటు దగ్గరికి వెళ్ళి కాపలాగాస్తున్నాడు. నాకు సాయం చేయండి, నాకు అండగా ఉండండి, నేను జగన్ను ఎదుర్కోలేను అని చెప్పి ఢిల్లీ వీధుల్లో చక్కర్లు కొడుతూ ఉన్నాడు. ఒకప్పుడు దేశాన్ని ఏనే స్టీరింగ్ బట్టి తిప్పాడట, ఈరోజు గేట్ల దగ్గర నిలబడ్డాడు. జగన్ అనే మీ బిడ్డ మీ బిడ్డ పరిపాలన చూసి పారిపోతున్నాడు. ఒంటరిగా అయినా ఎదుర్కొనే ధైర్యం లేక దత్తపుత్రుడు అనే మరో అట్టర్ఫ్లాప్ వ్యక్తిని పట్టుకొని మన మీద పొత్తుకొస్తున్నాడట. వీళ్లకు మరొకరు తోడయ్యారట. నోటా ఓట్లతో పోటీ పడ్డ పార్టీ, నోటా ఓట్లతో పోటీ పడ్డ పార్టీ వీళ్ళకి జత అయిందంట. మీ బిడ్డ జగన్ ఎదుర్కొంటాడట ఎదుర్కొంటారట. ఎందుకంటే మీ బిడ్డ మంచి చేస్తున్నాడట, పేదోళ్ళ మొహాల్లో వెలుగులు నింపుతాడట, వెలుగులు ఎట్లా నింపుతాడు అని చెప్పి తెగ బాధపడిపోతున్నారు. బాధపడిపోయి మీ బిడ్డను ఎదుర్కోవడం కోసం ముందుకొస్తున్నారు. వీళ్ళ వీళ్ళ జనానికి మంచి చేసేది గొప్పెడు మంది దోచుకోవడం కోసం వస్తున్నారు, గొప్పెడు మంది దోచుకొని దాచుకోవడం కోసం వస్తున్నారు. ఒక్క పనైనా మంచిది చేశాము అని చెప్పుకునే ఆ పరిస్థితే లేని దౌర్భాగ్యులు వీళ్ళు. వీళ్ళది ఎట్లా ఉంటుంది అంటే, ఎవరైనా నరకంలోకి రండి, నరకం చూపెడతాం రండి అని చెప్పి ఎవరు బోర్డులు పెట్టరు కదా.
స్వర్గం అని చెప్పే బోర్డు పెట్టి లోపలికి వచ్చిన తర్వాత నరకం చూపెడతారు. ఇప్పుడు మేనిఫెస్టో అనేది కూడా వాళ్ళు రంగురంగుల మేనిఫెస్టో తీసుకొని స్వర్గం అని మీకు చూపెడతారు. ఒక్కసారి అవకాశం ఇస్తే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా నరకాన్ని చూపెట్టారో ఆ నరకం మీకు మళ్ళీ చూపెడతారు అని చెబుతూ Chandrababu ఇచ్చినటువంటి మేనిఫెస్టో అమలు కావాలి అంటే, Chandrababu ఇచ్చిన మేనిఫెస్టో ఆయన ఇచ్చిన హామీలు అమలు కావాలంటే సంవత్సరానికి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు కావాలి. సంవత్సరానికి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు కావాలి. ఎక్కడి నుంచి తీసుకొని వస్తాడు మిమ్మల్ని మోసం చేయడం కాకపోతే? మీ బిడ్డ సమర్థవంతంగా, మీ బిడ్డ చాలా ప్లాన్డ్గా మీకు మేలు చేస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందన్నాడే, వెనుజులా అయిపోతుందన్నాడే, పాకిస్తాన్ అయిపోతుందన్నాడే. మరి ఇప్పుడు అంతకు రెండింతలు మూడింతలు మిమ్మల్ని మోసం చేయడం కోసం కాక ఇచ్చేది లేదు పెట్టేది లేదు, జనాల్ని మోసం చేద్దాంలే అని చెప్పి నోటికి ఏది వస్తే అది, పెన్ను ఏది రాస్తే అది రాసుకుంటూ పోతూ ఉన్నారు. వెనకటికి ఒకడు Chandrababu లాంటి వాళ్ళని అడిగారట, ప్రజలకు నువ్వేం చేసావు గుర్తుండే విధంగా అంటే, దానికి Chandrababu ఏం చెప్పాడంటనో తెలుసా? అన్నం పెడితే అరిగిపోతుంది, చీర పెడితే చిరిగిపోతుంది, ఇల్లు కట్టిస్తే కూలిపోతుంది, అందుకే కర్రగాల్చి వాత పెట్టాను, జీవితాంతం గుర్తుంటుంది అని. అలాంటి వాడు Chandrababu నాయుడు. కర్రగాల్చి వాత పెట్టడానికి అటు దత్తపుత్రుణ్ణి మరో నోటాతో పోటీపడే పార్టీని వెంట పెట్టుకొని వస్తున్నాడు. రండి, ఇక్కడ ఉన్నది అర్జునుడు, శ్రీకృష్ణుడు లాంటి నా అక్క చెల్లెమ్మలు, అన్న తమ్ములు, నా సోదర సోదరీమణుల ఆశీస్సులు నాకున్నాయి. పేదలం మేము ఒకవైపు ఉన్నాం, పెత్తందారులు మీరు మరోవైపు వస్తున్నారు. ఎందరు వస్తారో రండి, నాకు నా ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. మంచి చేశామని చెప్పి కాలర్ ఎగరేసుకొని నా ఫ్యాన్స్ చెప్పుకోగలుగుతారు, కాలర్ ఎగరేసుకొని నా అభిమానులు చెబుతారు. ఎవరికైనా నాయకుడు అంటే అదిగో ఇలా ఉండాలి అని చెప్పి అభిమానులు కాలర్ ఎగరేసుకొని చెప్పే విధంగా ఉండాలి. అటువంటి నాయకత్వం కావాలి, అటువంటి పార్టీ కావాలి, అటువంటి క్రెడిబిలిటీ కావాలి. నలభై రోజుల సమయం ఉంది, మరో నాలుగు రోజుల్లో షెడ్యూల్ వస్తూ ఉంది. సిద్ధపడండి, చేతిలో ఉన్న ఫోన్ బయటకు తీయండి, ప్రతి అస్త్రాన్ని వాడండి. ఈ ఒక్కసారి ఈ దుష్టులను తరిమి కొడితే జీవితంలో మరెప్పుడూ కూడా ఇటువంటి వాళ్ళు రాజకీయాల వైపు రానంతగా తిప్పి కొడదామని మేదరమెట్ల సిద్ధం సభాసాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ హాజరైన అశేష జన సందోహాన్ని ఉద్దేశించి ప్రసంగం చేశారు.